హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి స్పెషల్ అలసంద గుగ్గిళ్ళు ప్రసాదంగా పెడతారు కదండి, ఇవి ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసి నేర్చుకోండి. ముందుగానే అలసందలు అనేవి మనం రేత్రంతా నానబెట్టుకోవాలి, అంటే ఓవర్ నైట్ నానబెట్టాలండి. లేకపోతే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలోకి కానీ కుక్కర్లోకి కానీ వేసుకొని ఉడికించుకోవాలండి. కుక్కర్లో అయితే ఒక టూ విజిల్స్కి ఉడికిపోతుంది. ఎక్కువ ఉడికిపోతే బాగోవు కాబట్టి మనం ఇలా ఏదన్నా డేక్షాలో వేసుకొని ఉడికించుకోవటం వల్ల ఎంత ఉడికిందో మనకు తెలుస్తుందండి. బాగా ఉడికిపోతే చిదురు చిదురు అయిపోతుందండి, తినటానికి కూడా బాగోవు. అందుకని ఇలా డేక్షాలో ఉడికించుకోండి. మధ్య మధ్యలో మనం గరిటతో చూసుకొని ఉడికించుకుంటే అలసందలు అనేవి చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఇవి మనం దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టొచ్చండి. చూడండి, ఇలా ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఈ విధంగా ఉడకాలి. కుక్కర్లో అనుకో స్మాష్ అయిపోతాయి, కానీ ఇలా ఇలా డేక్షాలో వాడుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం అలసందలు అనేది తాలింపు పెట్టుకుందామండి. ముందుగా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇందులోకి పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, ఆవాలు మరియు ఒక ఎండుమిరపకాయ, దాంట్లోకి ఒక పచ్చి ఉల్లిపాయ, అంటే ఒక హాఫ్ ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరపకాయలు మరియు కరివేపాకు. మేము కారం ఎక్కువ తినగలం అనుకుంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, స్పైసీగా కూడా బాగుంటుంది. తర్వాత మనం దీంట్లోకి ఉడకబెట్టుకున్నాం కదండి అలసందలు, అలసందల్ని దీంట్లో వేసేసి తాలింపు ఒకసారి హైలో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ మనం ఉడికించేటప్పుడు వేసుకుంటే ఇందులో ఏం అవసరం లేదండి, లేదా వేసుకోలేదనుకుంటే ఇప్పుడు కొంచెం వేసుకోవచ్చు. ప్రసాదం కదండి, టేస్ట్ చేయట్లేదు. నేను సాల్ట్ వేయ వేయలేదు కాబట్టి వేసాను. ఇప్పుడు ఇలా కలుపుకుంటే వినాయక చవితికి ప్రసాదం రెడీ అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.